భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, అంతకంతా ఎత్తు ఎదిగాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే చేయమంటున్నాడు. రంగు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
దయచేసి thank you.
అహమంటూ లేని వాడు అందరినీ కలిపే.
మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశానికి, ఈ తెలంగాణ రాష్ట్రానికి కానీ చేసింది ఏమీ లేదు. సోదరులారా, రైతాంగాన్ని ఈరోజు ఏడు వందల అరవై మందిని పొట్టన పెట్టుకొని నిరుద్యోగ యువతకు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాని పది సంవత్సరాలలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. ఆ ఉద్యోగాలు ఇవ్వకుండా నిరుద్యోగ యువత